హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from రైట్ పాత్ YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి సంబంధించి ఎస్జిటి మరియు TET 2 maths and science, అదేవిధంగా ఫిజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్ వాళ్లకు సంబంధించినటువంటి గోళాకార దర్పణాలు, స్పెరికల్ మిర్రర్స్ సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ని డిస్కస్ చేయబోతున్నాం. చూడండి, ఇక్కడ జనరల్గా దర్పణాలు అనేటివి రెండు రకాలు, సమతల దర్పణాలు, గోళాకార దర్పణాలు. Mirrors are two types, plane mirrors and spherical mirrors. Spherical mirrors again two types, convex mirror and concave mirror. గోళాకార దర్పణాలు మళ్ళీ రెండు రకాలన్నమాట. ఒకటి మనకి కుంభాకార దర్పణము, రెండు పుటాకార దర్పణం. ఈ కుంభాకార దర్పణానికి పుటాకార దర్పణానికి సంబంధించినటువంటి కొన్ని అంశాలను మనం డిస్కస్ చేయబోతున్నాం. ఈ గోళాకార దర్పణాలనే మనము వక్రతల దర్పణాలు అంటాం. These spherical mirrors are also known as curved mirrors. చూడండి, ఇలా వంగిన తలాన్ని కలిగి ఉండి, ఇలా వంగిన తలాన్ని కలిగి ఉండి బయటి వైపు ఉబ్బెత్తుగా ఉంటే దీన్ని మనం ఏమంటామమ్మా అంటే కుంభాకార దర్పణము అంటాం. అలా కాకుండా ఇలా లోపలి వైపు ఒత్తబడి ఉన్నట్లయితే దీన్ని మనం పుటాకార దర్పణము అంటాం. Okay, this is convex mirror. దీన్ని మనం కుంభాకార దర్పణం అంటాం. ఓకేనమ్మా, దీన్ని మనము కాన్కేవ్ మిర్రర్ అంటాం. సో దీన్ని పుటాకార దర్పణం అంటాం. 6 నెలలు అన్నం తినకుండా ఉపాసం పెట్టినామనుకో, పస్తులు ఉంచినామనుకో, కడుపు ఇట్లా లోపలికి పోతుంది. దాన్ని కాన్కేవ్ మిర్రర్ అంటాం. అట్లా కాకుండా 6 నెలలు 3 పూటలు అన్నమే తిన్నాం అనుకోండి, ఇగో ఇట్లుంటుంది కుంభాకార దర్పణం. సో ఇక్కడ వక్రతలము, ఇగో ఈ వంగిన తలాన్ని వక్రతలము అంటున్నా నేను. ఈ వంగిన తలాన్ని వక్రతలము అంటున్నా.
This is curved surface. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా? ఈ వక్రతలాన్ని ఉపయోగించి ఒక వృత్తాన్ని గీస్తున్నా నేను. I am drawing one circle by using this curved surface. Here also I am drawing one circle by using this curved surface. ఓకేనమ్మా? ఇలా వక్రతలాన్ని ఉపయోగించి గీసిన వృత్తము యొక్క కేంద్రాన్ని వక్రతా కేంద్రము అనాలి. ఏ కేంద్రం అనాలండి? వక్రతా కేంద్రం. చూడండి, ఇది వృత్తం ఏర్పడ్డది, సర్కిల్ ఏర్పడ్డది. దీన్ని సి అంటాం, సెంటర్ ఆఫ్ కర్వేచర్ అంటాం. అలాగే ఈ వృత్తం యొక్క వ్యాసార్థాన్ని వక్రతా వ్యాసార్థం అనాలి, రేడియస్ ఆఫ్ కర్వేచర్ అనాలి. ఈ దర్పణం యొక్క కేంద్రాన్ని ధ్రువము అనాలి, దీన్ని పి అనాలి, పోల్ అనాలి. So in curved mirrors or in spherical mirrors, the center of the mirror is called pole అన్నమాట. So this we are drawing one circle by using curved surface of the mirror. So then circle is forming. This center of the circle is called center of curvature, and radius of this circle is called radius of curvature, and center of the mirror is known as pole అన్నమాట. చూడండి, దర్పణం యొక్క కేంద్రాన్ని ఏమనాలమ్మా? పోల్ అనాలి, ధ్రువము అనాలి. దీన్ని మనం పి అనే అక్షరంతో సూచించాలి. వక్రతలాన్ని ఉపయోగించి గీసిన వృత్తం యొక్క కేంద్రాన్ని ఏమనాలమ్మా? సెంటర్ ఆఫ్ కర్వేచర్ అనాలి. ఓకేనా? దీన్ని తెలుగులో ఏమనాలమ్మా? వక్రతా కేంద్రము అనాలి. రైటా? ఈ వృత్తం యొక్క వ్యాసార్థాన్ని దీన్ని దేంతో చూపిస్తాం? వక్రతా కేంద్రాన్ని సితో చూపిస్తున్నా. రైటా? అంటే ఇక్కడ P is equal to P అన్నమాట, ఇక్కడ is equal to C అన్నమాట. C equal to center of curvature or వక్రతా కేంద్రము. ఇక్కడ are is equal to ఏంటిదమ్మా అంటే రేడియస్ ఆఫ్ కర్వేచర్. రైటా? రేడియస్ ఆఫ్ కర్వేచర్ అన్నమాట. దీన్ని తెలుగులో వక్రతా వ్యాసార్థము అన్నారు.
ఈ మూడు పాయింట్లు మనకు దీనికి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. చూడండి, ఇది ఎక్కువగా వంగి ఉందమ్మా, ఎక్కువ వక్రతలం ఉంది, చిన్న వృత్తం వచ్చింది. ఇదేమో తక్కువ వక్రతలం ఉంది, అంటే వక్రతలం అంటే తక్కువ వంగింది. సో వక్రతలము తక్కువగా వంగితే పెద్ద వృత్తం వస్తుంది, రైటా? If curved surface is more, small circle is formed. If curved surface is less, large circle is formed. For more curved surface, less radius, more. For small curved surface, for small curved surface, okay now, more circle is, large circle is forming. For more curved surface, small circle is forming. అంటే అమ్మా ఇక్కడ ఎక్కువ వంగింది అనుకోండి, తక్కువ వృత్తం వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది నేను వంగిన తలం అనుకోండి, ఇట్లుంది అనుకోండి, వృత్తం ఇగో ఇంత వస్తుంది. ఎక్కువ వంగింది అనుకోండి, వృత్తం చిన్నగా వస్తుంది. తక్కువ వంగితే వృత్తం ఎక్కువ వస్తుంది, పెద్దది వస్తుంది. చూడండి, ఇక్కడ ప్లేన్ మిర్రర్ అనుకోండి, ఇట్లుంటది. అంటే చాలా పెద్ద ప్లేన్ మిర్రర్ తీసుకోండి, ప్లేన్ మిర్రర్ అనుకోండి, చాలా పెద్ద సర్కిల్ వస్తుంది అనమాట. ఎంత పెద్ద సర్కిల్ వస్తుంది అంటే దాని రేడియస్ ఆఫ్ కర్వేచర్ ఇన్ఫినిటీ అవుతుంది. అంటే పెద్ద సమతల దర్పణం యొక్క వక్రతా వ్యాసార్థం ఎంత అంటే, ఇది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి important, R is equal to infinity అన్నమాట. For plane mirror radius of curvature is infinite. అంటే అర్థం ఏంటిది ఇక్కడ మనకు? దీన్ని మనం చాలా జాగ్రత్తగా చూడండి. ఇగో ఇది ఎక్కువ వంగింది అనమాట, ఇది కొద్దిగా తక్కువ వంగింది అనమాట, ఇది అసలే వంగలేదు. చూడండి, ఇక్కడ సర్కిల్ అనేది స్మాల్, ఈ సర్కిల్ అనేది లార్జ్ అనమాట. చూడండి, ఇలా పెరిగింది, ఇది చాలా పెద్ద వృత్తం వస్తుంది. ఇగో ఇది R1, ఓకేనా, ఇది R2, ఇది R3 అన్నమాట. ఇది ఇన్ఫినిటీ అవుతుంది. సమతల దర్పణం యొక్క వక్రతా వ్యాసార్థం ఎంత అమ్మా అంటే ఇన్ఫనైట్ అన్నమాట. సో మొత్తం మీద మన గోళాకార దర్పణాల్లో పాయింట్స్ ఉన్నాయి. దర్పణం యొక్క కేంద్రాన్ని ధ్రువము పోల్ అనాలి, ఓకేనా? ఈ వక్రతలాన్ని ఉపయోగించి గీసిన వృత్తం యొక్క వ్యాసార్థాన్ని వక్రతా వ్యాసార్థం అనాలి, కేంద్రాన్ని వక్రతా కేంద్రం అనాలి. ఈ పాయింట్స్ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ వివరణ మీకు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు రైట్ పాత్ యూట్యూబ్ ఛానల్ అనేది స్కూల్ అసిస్టెంట్ మరి ఎస్జిటికి సంబంధించిన పూర్తి వివరాలను, టెట్ 2కి సంబంధించిన పూర్తి అంశాలను మీ ముందుకు తీసుకురాబోతుంది. ఈ ఛానల్ని, రైట్ పాత్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, ఓకేనా? లైక్ చేయండి. Thank you.